కాబట్టి సమాజానికి పెన్షన్ రిటైర్ అయిన తర్వాత మీరు పెన్షన్ ఫిక్స్ చేయండి, చేసి అందులో 30% మాత్రమే ఇప్పుడు నెల నెల పెన్షన్ ఇవ్వాలి. ఎంతవరకు? వాళ్ళు 80 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు, పెన్షనర్లు 80 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు 30% మాత్రమే, 80 సంవత్సరాల తర్వాత పూర్తి పెన్షన్ ఇవ్వండి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రపోజల్ను గత ప్రభుత్వం ముందు ఆ నీతి ఆయోగం పెట్టింది. సరే, అప్పుడు ఒక సరే దాని వెనుకున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం వెనుకున్న ఒక సంస్థ అడ్వైజ్ చేసింది, ఇది చాలా ఖచ్చితమైనటువంటి వార్త చెప్తున్నాను మీకు, ఇదేది పుకారు వార్త కాదు ఇది. ఇప్పుడు మీరు ఈ ఎన్నికల ముందు ఏం చేయొద్దండి, ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల ముందు చేస్తే చాలా కోపంగా ఉన్నారు అందరూ కూడా, ఉద్యోగస్తులు పెన్షనర్స్ అంతా కూడా, మీరు జాగ్రత్త అంటే ఆ ప్రతిపాదనను అప్పుడు అది విరమించుకుంది. అది ఎప్పుడైనా సరే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఒక బాంబులాగా ఎప్పుడైనా సరే వచ్చే అవకాశం. తర్వాత సంజయ్ సన్యాల్ అని చెప్పేసి ఒక ఆయన, ఒక ఆర్థిక శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన ఈ ప్రైమ్ మినిస్టర్కు ఎకనామిక్ అడ్వైజరీ కమిటీ ఒకటి ఉంది. ఆ ఎకనామిక్ అడ్వైజరీ కమిటీలో సభ్యుడు ఆయన. ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక పెద్ద వ్యాసమే రాశారు కొద్ది నెలల క్రితం. ఏమనంటే, ఈ పెన్షనర్లు భారమైపోతున్నారు, ఈ పెన్షన్ డిఏ అనేటువంటిది లేకుండా కొద్ది బేసిక్ పెన్షన్ మాత్రమే ఇవ్వాలి, ఇస్తే మనం ఆర్థికంగా చాలా ముందుకు పోగలము అనేటువంటి ఒక ప్రతిపాదనను ఆయన చేశారు. సరే, అంటే ఇట్లా ఒక ఆలోచన అనేటువంటిది మళ్ళీ మొలకెత్తేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఆ ప్రమాదాన్ని మనం గుర్తించి దానికి వ్యతిరేకంగా మనం సమాయత్తం కావాలి అనేటువంటిది. దానికి సోదరి మాట్లాడినప్పుడు ఆ బర్డన్ అనేటువంటి నాకు ఇవన్నీ గుర్తుకు.